Hi friends, welcome to my channel. Me YouTube Vantalakka YT. చాలా టేస్టీగా నేను మటన్ కూర వండాను. తప్పకుండా మీరు ట్రై చేయండి. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka YT. ఒక కొబ్బరికాయ తీసుకున్నాను చిన్నది. ఒక 4 స్పూన్లు వచ్చి ధనియాలు తీసుకున్నాను. 2 వచ్చి పెద్దది దాల్చిన చెక్క ముక్కలు తీసుకున్నాను. ఒక 5-6 వచ్చి నేను లవంగాలు తీసుకున్నాను. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టిన ఇంకా ఏమేమి వేస్తుందో చూస్తుండండి. చూడండి, దినుసులన్నీ వేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు కూడా సన్నంగా కట్ చేసుకున్నాను. పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి కూడా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో కొబ్బరికాయ ఉందని కొబ్బరికాయ వేసుకున్నాను. శుభ్రంగా మెత్తంగా మిక్సీ పట్టినాక చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఒక కప్పు నిండా నేను నూనె వేసుకుంటున్నాను. 3 వచ్చి ఉల్లిపాయల ముక్కలు సన్నంగా కట్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఒక హాఫ్ కిలో నేను మటన్ తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకుని జర్నీ బుట్టలో పెట్టాను. నీస్ వాటర్ అంతా పోయింది. చాలా సూపర్గా ఇప్పుడు నేను ఎంత టేస్టీగా వండుతున్నానో చూస్తుండండి. చూడండి, మటన్ కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయలు మంచిగా మగ్గుతున్నాయి. చూడండి, చక్కగా ఇట్లా కలుపుకుంటున్నాను. దీంట్లో వచ్చి ఇప్పుడు నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. తగినంత రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. దాంట్లో తగినంత పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, సూపర్ కలర్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది పెద్ద మంట మీద పెట్టుకుని ఒక 5 నిమిషాల దాకా నేను మగ్గించుకుంటాను. పెద్ద మంట మీద పెట్టేశాను ఫ్రెండ్స్. నేను మూత వేసి పెట్టేస్తున్నాను. చూడండి, నూనె వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు మటన్ మంచిగా మగ్గించుకున్నాను. ఉప్పు కూడా వేసుకున్నాను, దాంట్లో పసుపు కూడా వేసుకున్నాను. ఒక్క స్పూన్ వచ్చి అల్లం చిన్నులపాయల పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది వేరేగా మిక్సీ పట్టుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే మా పిల్లోడికి డాన్ అంట పెద్ద ఓనర్ గారు ఇచ్చారంట. మా రంజాన్ స్పెషల్ అన్నీ ఇచ్చి పంపారు మాకు. ఒక నెల సరుకులు ఇచ్చి పంపారు. చెప్తాను ఉండండి మళ్ళీ నేను. ఇప్పుడు పచ్చి కొబ్బరి దినుసులన్నీ పట్టేసి నేను మసాలా చేసుకున్నాను. ఆ మసాలా వేసేసుకున్నాను. చూడండి, చూడండి, మా అబ్బాయి షాప్లో ఉండే వాళ్ళందరూ మా అబ్బాయి చాలా మంచిగా చెప్తున్నాడు మీ గురించి. అసలు ఆ షాప్ చూసుకుని ఆ అబ్బాయి జాబ్ గురించి కూడా ఆలోచించట్లేదు. జాబ్ గురించి కూడా ఏదైనా పెట్టుకోయ్యా అంటే కూడా అప్లికేషన్లు పెట్టుకోమంటే అస్సలు అది కూడా పట్టించుకోవట్లేదు. అందుకోసం షాప్ వాళ్ళందరూ, మా షాప్ వాళ్ళందరూ చాలా మంచివాళ్ళమ్మ, చాలా మంచివాళ్ళమ్మని ఇంటికి వచ్చి నాకు చెప్పి చెప్పి ఎంతో సంతోషంగా ఎంతో హ్యాపీగా అవుతాడు. నా పిల్లలకి అంత బాగా చూసుకుంటున్నారని నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. చూడండి, కొబ్బరి మసాలా కూడా వేసుకున్నాను కదా, అది ఉడికేదాకా కొంచెం కారం కూడా వేసుకోవాలి. తగినంత కొంచెం వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకున్నా ఉపవాసాలు ఉన్నారు కదా, మంట పుట్టిద్ది, కడుపులో మంట వచ్చిద్ది. ఇలా శుభ్రంగా కలుపుకొని నేను ఇంకా ఏమేమి వేస్తానో అంతా మళ్ళీ రెడీ చేసుకుని తీసుకొస్తాను ఫ్రెండ్స్. చూడండి, నేను పచ్చి మాంసం వేసాను కదా, ఉడకబెట్టుకుని ఏమి వేసుకోలేదు, పచ్చి కూర వేసుకున్నాను. అందుకోసం తక్కువ మంట మీద ఒక 10 నిమిషాల దాకా ఉడకబెట్టుకోవాలి.
మూడు వచ్చి నేను మునక్కాయలు తీసుకున్నాను మా ఖాతా ఆమె దగ్గర. చిన్నగా చిన్న చిన్న ముక్కలు నేను కట్ చేసుకున్నాను చూడండి. శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఈరోజు మీరు నా స్టోరీ వినాల్సిందే, ఎందుకంటే మా పిల్లోడు ఫోన్ చేసి నన్ను అరుస్తున్నాడు. నేను సరుకులు తీసుకొచ్చి కూడా చాలా రోజులు అవుతుంది, ఇప్పటిదాకా మాకు ఈ రంజాన్ శుభాకాంక్షలు ఎవరికి నువ్వు చెప్పలేదమ్మి, అందరికీ చెప్పమ్మి అన్నారు. పేర్లు చెప్పాలా వద్దు అన్నాను. పేర్లు మాత్రం బయటికి రానియకూడదు, వాళ్ళు పెద్దవాళ్ళు, బాగుండదు. అయినా మన ముస్లిమ్స్ అయినా కూడా పేర్లు యూట్యూబ్లో మాత్రం చెప్పబాకమ్మి అన్నాడు. సర్లే అమ్మా అన్నాను. ఫస్ట్ మా అబ్బాయి చేసే షాప్ ఓనర్ పెద్ద, అతను చాలా పెద్ద మనిషి అంట. అందుకోసం అతని పేరు చెప్పకుండా డాన్ అని చెప్పమ్మా. డాన్ అంటే అందరికన్నా పెద్ద ఆయన డాన్ అను. నెక్స్ట్ ఇంకొక మనిషి, నేను అంటుంటాను అప్పుడప్పుడు కామెంట్ వస్తున్నప్పుడు ఏమంటాను, సార్ అంటాను. అతని పేరు కూడా నాకు తెలుసు, అతని కూడా సార్ అని చెప్పమ్మా అన్నాడు. నేను అందుకోసం అతను కామెంట్ పెట్టినా కూడా నేను సార్ అనే చెప్తుంటాను. నెక్స్ట్ ఇంకొక మనిషి రోఫా. రోఫా అంటే చిన్న పిల్లోడు, కొంచెం మా అబ్బాయి కన్నా కొంచెం పెద్ద ఆయనే, కానీ నా కొడుకు లాంటి వాడు ఆ అబ్బాయి కూడా. అంటే సార్ అనకూడదుగా, సార్ అంటే చిన్న వాళ్ళకి తప్పు అది. అందుకోసం ఆ అబ్బాయి పేరు రోఫా. ఇంకో చిన్న అబ్బాయి, ఆ అబ్బాయి పేరు ఏంటంటే ప్రవీణ్. ఇంకొక అబ్బాయి పేరు ఏంటంటే సాయి. ఇంకొక అబ్బాయి పేరు సాయి అంట. ఇంకొక అబ్బాయి పేరు కిరణ్. ఇంకే ఒక అబ్బాయి పేరు పాపం హన్ను. అందరూ నాకు తెలుసు. నేను కామెంట్ పెట్టినా కూడా వాళ్ళకి అది ఇది అని పేర్లు ఇప్పుడు దాకా నేను చెప్పలేదు. పెద్దవాళ్ళ పేర్లు అలా సార్ డాన్ అని చెప్ప, పిల్లల పేర్లు చెప్పు, వాళ్ళందరికీ రంజాన్ ముబారక్ అని చెప్పు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పద్దాక నీకు గుర్తుండదు పేర్లు, అందుకోసం కరెక్ట్గా మైండ్లో ఫిక్స్ చేసి మాట్లాడన్నాడు. ఇప్పుడు మా పిల్లోడు ఎవరెవరు పేర్లు చెప్పారు, అందరి పేర్లు చెప్పను. ఏదైనా మళ్ళీ చెప్పిన పేర్లు కొన్ని మర్చిపోయినా కూడా ఏమనుకోబాకండి అయ్యా. నా కొడుకు వచ్చినప్పటి నుంచి మీ గురించి ఎంత బాగా చెప్తాడు. అమ్మీ నువ్వు ఎందుకు దిగులేసుకుంటావు అమ్మీ, నాకు వాళ్ళందరూ ఉన్నారు అమ్మీ, నా గురించి భయపడబాకమ్మీ, నువ్వు ఎందుకు ఇంత బాధపడుతున్నావు, వస్తాను వస్తాను అంటావు అక్కడ విజయవాడ, నువ్వు నీ హెల్త్ ఏ టైంకి ఎలా ఉంటుందో మనకు నమ్మకం ఉండదు, సడన్గా నువ్వు పడిపోతావు, సడన్గా నీ బీపీ డౌన్ అయిపోయింది, సడన్గా పల్స్ పడిపోతుంటుంది, గబక్కన ఇక్కడ వెళ్తే ఒక 200 300 నీకు ట్రీట్మెంట్ చేస్తారు ఇక్కడ మన డాక్టర్ గారు. అక్కడ వెళ్ళాలంటే అక్కడ చిన్న చిన్న హాస్పిటల్కి వెళ్ళాలని కూడా 1000 రూపాయలు, 2000, 3000 కావాలమ్మా, అందుకోసం వద్దమ్మా అంటే ఇక్కడ ఉన్నాయి ఒక 200 ఇంట్లో ఉన్నా కూడా తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటావు మన ఊళ్ళో. అక్కడైతే 2000 3000 పద్దాక ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తానమ్మా, మా దగ్గర ఉండవు కదా, అందుకోసం కొంచెం ఓపిక పట్టి కొన్ని రోజులు ఉండమ్మా అంటున్నారు. అయ్యా పేర్లు అందరూ చెప్పారు, మళ్ళీ మళ్ళీ పేర్లు చెప్పాలంటే బాగుండదు, యూట్యూబ్లో సుత్తి అనుకుంటారు. అందుకోసం మీరందరూ నా పిల్లోని మంచిగా చూసుకోండి అయ్యా. ఫైజల్ గురించి నాకు చాలా దిగులు, చాలా బాధ. వాళ్ళ అక్క కూడా పద్దాక వాళ్ళ తమ్ముడు గురించే బాధపడిద్ది. నేను ఇంట్లో నుంచి మూటాముల్లి సర్దుకుని విజయవాడకు వద్దామనుకుంటున్నానయ్యా. మీరందరూ ఉన్నారని మీ అందరి మీద నమ్మకంతో మన వాళ్ళు అందరూ, మన ముస్లిమ్స్ అయినా హిందువులైనా ఆ షాప్లో ఉండే వాళ్ళందరూ నా పిల్లలు మంచిగా చూసుకుంటున్నారు. మళ్ళీ హాస్టల్లో పిల్లలు కూడా బాగా చూసుకుంటున్నారంట.
అసలు ఏ భయపడబాకమ్మా. మీ అందరికీ మీ వంటలక్క తరఫున మీ అందరికీ ఈద్ ముబారక్. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు నేను మునక్కాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇలా చక్కగా కలుపుకొని ఒక 5 నిమిషాల దాకా మళ్ళీ మగ్గించుకోవాలా. మళ్ళీ ఇంకోటి ఉంది, వేస్తాను ఉండండి, చూస్తుండండి. ఇది ఉడకాల, మునక్కాయ ముక్కలు మంచిగా కొంచెం ఉడకాల. ఫ్రెండ్ మటన్ కూడా మంచిగా ఉడికింది ఇప్పుడు. అందుకోసం ఇప్పుడు లాస్ట్లో నేను మునక్కాయలు వేసుకున్నాను. ఫ్రెండ్స్ చూడండి, మునక్కాయలన్నీ మంచిగా మగ్గించుకున్నాను. ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నాను. చూడండి, మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాల దాకా నేను మంచిగా ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు పెద్ద మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి ఆ కూర. ఎందుకంటే టమాటా ముక్కలు కూడా కొంచెం మగ్గించుకోవాలా. అది కాక లైట్గా కొంచెం పులుపు పట్టిద్ది ముక్కకి, చాలా టేస్ట్ ఉంటుంది. నిమిషాల దాకా మూత వేసి పెడుతున్నాను. ఫ్రెండ్స్ చూడండి, నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. దీంట్లో మాత్రం మటన్లో మాత్రం నేను పచ్చిమిర్చి మాత్రం వేసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్ల ఉపవాసం ఉందిగా, కడుపులో మంట వచ్చిద్ది వేయలేదు నేను. ఫ్రెండ్స్ చూడండి, కొంచెం వాటర్ వేసుకుంటున్నాను దీంట్లో. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, కొంచెం కల్లుప్పు వేసుకున్నాను. రాళ్ళు ఉప్పు వేసుకుంటేనే టేస్ట్ వచ్చింది. నేను రవ్వ అంతా కూడా సాల్ట్ ఎక్కువ వాడను ఫ్రెండ్, కొంచెం ఎప్పుడో ఒకసారి వాడతాను. ఇలా కలుపుకొని పెద్ద మంట మీద పెట్టేస్తున్నాను ఇప్పుడు చూడండి. ఒక 5 నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, చాలా సూపర్గా నేను మునక్కాయ మటన్ టమాటాలు వేసి చాలా టేస్టీగా నేను కూర చేశాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.